రాష్ట్ర ప్రభుత్వం రేషన్ డిపోల ద్వారా నిత్యావసరాల పంపిణీకి చర్యలు తీసుకోవడాన్ని రేషన్ డీలర్లు స్వాగతించారు. ఇది శుభపరిణామమని చెబుతున్నారు. గత 5 ఏళ్లు ఎన్నో ఒడిదుడుకులు, ఆర్థిక సంక్షోభాలను ఎదుర్కొన్నామని, ఇప్పుడు కాస్త ఊపిరి పీల్చుకున్నట్లు అయ్యిందని అంటున్నారు. విశాఖ జీవీఎంసీ పరిధి గాజువాక డిపో నెంబర్ 294లో నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమాన్ని వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు ప్రారంభించారు. డీలర్ వీరస్వామి మాట్లాడుతూ తొలి నుంచి డిపోల ద్వారా జరిగే సరుకుల పంపిణీని గతంలో ఆపేసి ప్రజా పంపిణీ వ్యవస్థను వాహనాల ద్వారా కొనసాగించారని, దీంతో డీలర్లంతా ఆర్థికంగా నష్టపోయారని, తమ అభ్యర్థనను కూటమి ప్రభుత్వం మన్నించి పాత విధానాన్ని తీసుకొచ్చిందన్నారు. 65 ఏళ్లు దాటిన వృద్ధులు, దివ్యాంగులకు ఇంటికే సరుకులు అందిస్తామని చెప్పారు. 1 నుంచి 15వ తేదీ వరకు డిపోలు తెరిచే ఉంటాయని చెప్పారు.
ఎలా ఉంది మీ డీలర్లు?
మాకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఇది మాకు పునర్జన్మ ఇచ్చినట్టే. మాకు ఇది మాకు చాలా బాగుంది. చాలా ఆనందంగా మేము పండగలా జరుపుకుంటున్నాం ఈరోజు. మా తోటి మా డీలర్స్ అందరూ కూడా చాలా పండగ వాతావరణంలోనే చేసుకోవాలని కోరుకుంది, చేసుకుంటాం. 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి, వృద్ధులకి మేము డోర్ డెలివరీ ఇస్తాం. మాకు కూడా 12 గంటల తర్వాత మాకు ఇచ్చారు. ప్రతిరోజు 8 నుంచి 12, సాయంకాలం 4 నుంచి 8 నిత్యం ఈ 15 రోజులు ప్రజలకి చేసుకుంటాం. మాకు మళ్ళీ పాత పూర్వ వైభవం వచ్చినట్టుగా ఆనందిస్తున్నాం.
Thank you చాలా.
మరి గత మన ఎన్నికల్లో కుటుంబ ప్రభుత్వం ఏదైతే వాగ్దానం చేసిందో, రేషన్ డిపోల దగ్గరే ప్రజలందరికీ కూడా రేషన్ ఇస్తాను, పాత సిస్టమే తీసుకొస్తానని, ఆ మాట మరి ఈరోజు నిలబెట్టుకోవడం జరుగుతుంది. మనం చూసాం, వ్యానులతోని సరుకులు తీసుకెళ్ళి ఎక్కడికి వెళ్ళేవో కూడా మనకు తెలియదు. మరి అది ఏ రోజు వస్తుందో కూడా తెలియదు. ప్రజలు అలాగా కాపలా కాసినట్టు కాసేవారు. ఇచ్చిన 3 రోజులు కూడా ఆ రోజు తీసుకున్నాడు వస్తే సరే సరే, లేదంటే ఆ బియ్యం మరి ఎక్కడికి వెళ్ళిపోయావో వెళ్ళిపోయాయి. ఈ బ్లాక్ మార్కెట్ నరికట్టాలని మరి ఏదైతే పాత సిస్టమ్ మాకు కావాలని ప్రజలు కోరారో ఆ కోరిక మేరకు నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈ సిస్టమ్ని తీసుకురావడం జరిగింది. ఇది ప్రజలందరూ కూడా ఇప్పుడే నేను నాలుగో, ఇది ఐదో డిపో, 5 డిపోల ద్వారా ప్రజలను అడుగుతున్నాను, అమ్మ మీకు ఈ సిస్టమా బాగుందా అదే అని అందరూ కూడా ఇదే అడుగుతున్నారు. అంటే 1వ తేదీ నుంచి 15వ తేదీ దాకా ఏ రోజైనా సరే రేషన్ తీసుకోవచ్చు. అది ఇవ్వాల్సిన బాధ్యత రేషన్ డిపో ఉంది. కాబట్టి దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే రేషన్ డిపో ఓనర్స్ కూడా ఒకటే చెప్తున్నాం, ప్రజలకి మేలైన సర్వీస్ ఇవ్వండి మీరు. ఎందుకంటే మీరు 5 సంవత్సరాలు ఎంతో బాధపడ్డారు. మేము కూడా మీకు మాట ఇచ్చాం, పాత సిస్టమ్ తీసుకొచ్చే బాధ్యత మాదని. మరి వచ్చిన తర్వాత మీరు ప్రజలకి కొద్దిగా సర్వీస్ మోటివేటెడ్గా ఎవరైతే రేషన్ డిపోకి రాకుండా అనారోగ్యంతో ఉన్న వాళ్ళు కానివ్వండి, బాగా ఏజ్ వాళ్ళు కూడా మీరు కొద్దిగా అలాగే ఎన్ని ఉంటాయి, ఒక డిపో ఒక మహా ఉంటే ఒక 20 50 ఉంటాయి, అంతకని ఎక్కువ ఉండవు. వాళ్ళకి మనమే తీసుకెళ్ళి ఇచ్చేటట్టుగా మీరు చేసినట్టుగైతే ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. మీరు 10 కాలాలు రేషన్ డిపోని రన్ చేసుకునే అవకాశం ఉంటుంది. మాకు కూడా చాలా ఇష్టం, ఎందుకంటే రేషన్ అన్నప్పుడు మనకు డబ్బులు ఉన్నప్పుడు ఆ 15 రోజులు ఏ రోజైనా తీసుకోవాలి. కానీ మన ప్రభుత్వం అలా కాదు, డిమాండ్ రేపు 1వ తేదీన అంటే 7వ తేదీన ఎప్పుడో 3 గంటలకు 4 గంటలకు వచ్చి ఎవరు లేనాడు సడీ సప్పుడు లేకుండా వచ్చిన వాళ్ళకి ఇచ్చి మేము ఇచ్చేసాం నువ్వు లేవు అని డమాయించేవారు. ఈవెన్ కార్పొరేట్గా మేము చెప్పినా సరే వినేవారు కాదు. కానీ ఈరోజు ఆ సిస్టమ్ లేదు. ఈరోజు పాత సిస్టమ్గా వచ్చింది కాబట్టి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి కుటుంబ ప్రభుత్వం నాయకులకి మా ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.